పంజాబ్లో మరో ఉగ్రవాద కుట్రకు పాకిస్తాన్కు చెందిన ఐఎస్ఐ సంస్థ పక్కా ప్లాన్ చేసింది. ఇందులో భాగంగా లుధియానా ప్రాంతంలో గ్రెనేడ్ దాడికి ఉగ్రవాదులు ప్లాన్ చేశారు. అయితే విదేశీ ఉగ్ర కుట్రను లుధియానా పోలీసులు భగ్నం చేశారు. కాగా ఈ కుట్రకు సంబంధించి పది మందిని అరెస్ట్ చేశారు పోలీసులు.
దేశంలో టెర్రరిస్టుల కార్యకలాపాలు చాప కింద నీరులా జరిగిపోతున్నాయి. ఏ ప్రాంతం నుంచి ఏ టెర్రరిస్ట్ ఎలాంటి కుట్రలకు పాల్పడుతున్నాడో సామాన్యుడి ఊహకు అందడం లేదు. అలాంటి ఒక దారుణమైన కుట్రను ఇటీవల పోలీసులు విజయవంతంగా విచ్ఛిన్నం చేశారు. ప్రాణాలు కాపాడాల్సిన డాక్టర్లు ఢిల్లీలో పేలుడు ఘటనకు పథకరచన చేసిన సంగతి తెలిసిందే. ఈ ఘటనపై తాజాగా నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ దర్యాప్తు మొదలుపెట్టిన సంగతి తెలిసిందే. అయితే కేసుకు సంబంధించి తవ్వే కొద్దీ అనేక సంచలన విషయాలు బయటకొస్తున్నాయి. ఇదిలా ఉంటే ఒకవైపు ఢిల్లీ పేలుడు ఘటనపై దర్యాప్తు కొనసాగుతూ ఉండగానే మరోవైపు పంజాబ్లో మరో ఉగ్రవాద కుట్రకు పాకిస్తాన్కు చెందిన ఐఎస్ఐ సంస్థ ప్లాన్ చేసింది. అంతేకాదు, సదరు ప్లాన్ను ఎప్పుడు అమలు చేయాలన్న దానిపై కూడా ఒక నిర్ణయానికొచ్చింది. అయితే ఐఎస్ఐ ఉగ్రవాద కుట్రకు సంబంధించి పంజాబ్ పోలీసులకు సమాచారం అందింది. ఇంకేముంది, పంజాబ్ పోలీసులు వెంటనే రంగంలోకి దిగారు. ఐఎస్ఐ ఉగ్రవాదుల కుట్రను పంజాబ్ పోలీసులు భగ్నం చేశారు. పక్కా సమాచారంతో చేసిన దాడిలో లుధియానా పోలీసులకు విజయం దక్కింది. ఇందుకు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. మొదట లుధియానాలో భారీ ఎత్తున గ్రెనేడ్ దాడి చేయాలని పాకిస్తాన్కు చెందిన ఐఎస్ఐ పక్కాగా ప్రణాళిక తయారు చేసింది. ఈ గ్రెనేడ్ దాడి తరువాత మరికొన్ని దాడులు చేయాలన్నది ఐఎస్ఐ వ్యూహం అని పోలీసులు తెలిపారు. అయితే లుధియానా పోలీసులు సకాలంలో రంగంలోకి దిగడంతో ఐఎస్ఐ కుట్ర భగ్నమైంది. కాగా ఈ ఆపరేషన్లో ఐఎస్ఐకు అనుకూలంగా పనిచేసిన పది మంది కీలక వ్యక్తులను లుధియానా పోలీసులు అరెస్ట్ చేశారు. అంతేకాదు, వారి నుంచి ఐఎస్ఐ ఉగ్రవాద కుట్రకు సంబంధించి మరిన్ని వివరాలు సేకరిస్తున్నారు. ఇందుకు సంబంధించి వారి నివాసాల్లో పెద్ద ఎత్తున సోదాలు జరిపారు. ఉగ్ర కుట్రకు సంబంధించిన సమాచారాన్ని సేకరించారు. కాగా నిందితులు మలేషియాలో ఉన్న ముగ్గురు మధ్యవర్తుల ద్వారా ఐఎస్ఐ హ్యాండ్లర్లతో నేరుగా సంప్రదింపులు జరిపినట్లు ప్రాథమిక దర్యాప్తులో వెల్లడైంది.
కాగా పంజాబ్లో అల్లర్లు సృష్టించడమే ఐఎస్ఐ ప్లాన్ అని డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ వెల్లడించారు. ఇందులో భాగంగానే జనసమ్మర్దం ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో గ్రెనేడ్ దాడులు జరపాలని విదేశీ హ్యాండ్లర్ల పక్కా ప్రణాళిక అని డీజీపీ వెల్లడించారు. అంతేకాదు, దాడిలో ఉపయోగించాల్సిన హ్యాండ్ గ్రెనేడ్లను కూడా నిందితులకు అత్యంత రహస్యంగా ఐఎస్ఐ సరఫరా చేసినట్లు పంజాబ్ పోలీస్ చీఫ్ తెలియజేశారు. కాగా ఐఎస్ఐ ఉగ్రదాడికి సంబంధించిన కుట్రను పోలీసులు భగ్నం చేయడంతో పంజాబ్ పోలీసులు ఆనందించారు. ప్రధానంగా లూధియానా ప్రజలు రిలీఫ్గా ఫీల్ అయ్యారు. లూధియానా పోలీసులపై ప్రశంసలు కురిపించారు. ఈ నేపథ్యంలో పంజాబ్లోని అన్ని ప్రాంతాల్లో జనసమ్మర్దం ఉండే ప్రదేశాల్లో భద్రతను పోలీసులు కట్టుదిట్టం చేశారు. ఏమైనా పోలీసులు శభాష్ అంటున్నారు పంజాబ్ ప్రజలు.